హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు అయితే హనుమాన్ చాలీసా చేయించుకుంటున్నామండి మేము టెంపుల్లో. చాలా అంటే చాలా బాగా చేశారు. రోజు 10కి వీడియో వస్తుందండి, కానీ ఈరోజు కొంచెం లేట్ అయింది పని వల్ల. ప్రతిరోజు 10కి వీడియో వస్తుంది. తప్పకుండా చూసి నా వీడియోకి లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మా స్వామివారికి దండం పెట్టుకొని స్టార్ట్ చేస్తున్నారు. చాలీసా దగ్గరికి వచ్చేసిందండి. స్వామివారికి నివేదన చేస్తున్నారు. నివేదన చేసిన తర్వాత హారతి ఇచ్చేసి మిగతా వంట భోజనాలు అవి చేస్తారు.
హారతి హారతి రామయ్య మంగళ కర్పూర హారతి రామయ్య నీకు కాంతలు తెచ్చిరి హనుమయ్య. కర్పూర హారతి రామయ్య నీకు కాంతలు తెచ్చిరి హనుమయ్య. ముత్యాల హారతి రామయ్య నీకు ముదితలు తెచ్చిరి హనుమయ్య. ముత్యాల హారతి రామయ్య నీకు ముదితలు తెచ్చిరి హనుమయ్య. రత్నాల హారతి రామయ్య రత్నాల హారతి రామయ్య నీకు రమణలు తెచ్చిరి హనుమయ్య. రత్నాల హారతి రామయ్య నీకు రమణలు తెచ్చిరి హనుమయ్య.
లాస్ట్లో సాయి చాలీసా, తెలుగు చాలీసా చదివేసిన తర్వాత ఇక అందరూ భోజనం చేయడానికి వచ్చేసారండి. భోజనాలు అయితే మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసాము. మొత్తం ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. స్వామివారి నివేదన కూడా ఇంట్లోనే చేసామండి. ఎలా కుదురుతాయో ఏంటో అనుకున్నాం, కానీ అన్నీ చాలా అంటే చాలా బాగా కుదిరాయి. వచ్చేసి పులిహోర, బెండకాయ, దొండకాయ చట్నీ ఒకటి, సాంబార్, పప్పు ఇవి చేసామండి. అన్నీ టేస్ట్ మాత్రం చాలా బాగా అయింది. అందరికీ సరిపోయాయండి, ఏమీ మిగిలలేదు, కరెక్ట్గా సరిపోయాయి. చాలీసా కూడా చాలా బాగా చేశారు. మా దర్శిబాబు కూడా అసలు ఏడిపించకుండా మంచిగా కోఆపరేట్ చేశాడు, అసలు ఏడవలేదు. పిల్లల సమ్మర్ కదండి, పిల్లలు కూడా చాలామంది టెంపుల్లో ఉన్నారండి. ఇదేనండి మా ఆంజనేయ స్వామి దేవాలయం. చాలా మహిమగల దేవాలయం అండి. ఏదనుకుంటే అది జరిగిద్ది. మా దర్శిబాబుని స్వామివారి ముందు పడుకోబెట్టాము. అలాగే చూస్తూ ఉన్నాడు అందరినీ. చాలా మహిమగల దేవాలయం అండి. మనం ఏదనుకుంటే అది జరిగిద్ది. చాలా అంటే చాలా మహిమ. ఇక్కడికి ఎంతోమంది వస్తుంటారు. మంగళవారం మంగళవారం 108 చాలీసా, 108 చాలీసా, 108 ప్రదక్షిణలు బాగా చేస్తారండి ఇక్కడ. ఇక్కడ వచ్చేసి అందరూ భోజనాలు చేస్తున్నారు. చాలా వరకు అయిపోయినాయి. అందరూ తినేసి ఇక తాంబూలాలు తీసుకోవటానికి వస్తున్నారు ఒక్కొక్కళ్ళు ఇంటికి వెళ్ళారు. అప్పటికే 2, 2:30 అయిపోయింది. ఇక మేము వచ్చేసి మా ఫ్యామిలీ మెంబర్స్ భోజనం చేస్తున్నాము. ఇక్కడ మా అన్నయ్య చేస్తున్నాడు భోజనము. మా ఫ్యామిలీస్ మెంబర్స్ వరకు లాస్ట్లో చేసి ఇక నిదానంగా బయలుదేరామండి. అన్నీ సర్దుకొని అందరూ భోజనాలు చేసేసి అప్పుడు చాలా వరకు అయిపోయే వరకు చాలామంది ఉన్నారండి. అంత మంచిగా ఉండి మంచిగా చేసి తాంబూలాలు తీసుకొని వెళ్ళారు. తనేనండి నాకు ఛానల్ ఓపెన్ చేసి ఇచ్చింది Pooja. Thank you Pooja, thank you so much. నాకు ఛానల్ ఓపెన్ చేయటం రాదు, తనే ఛానల్ ఓపెన్ చేసి లోగో పెట్టి పేరు పెట్టి ఇచ్చింది. Thank you Pooja, thank you so much. ఇక్కడ అందరూ భోజనం చేస్తున్నారు. ఇక తాంబూలాలు తీసుకోవటానికి ఒక్కొక్కరుగా వస్తున్నారు. ఇక అయిపోయిందండి, అన్నీ సర్దుకొని ఇంటికి వచ్చేసాము. అన్నీ సర్దుకొని ఇంటికి వచ్చేసి ఈవినింగ్ టైం దర్శినికి కొంచెం తినిపించేసి ఇక అన్ని పనులు స్టార్ట్ చేసాము.
అది మెత్త మెత్తగా ఉంది కదా, ఏ పాట పాట ఆడే
మెయిన్ రోడ్డు కదండి, రోడ్డు మీద కొంచెం సౌండ్ అయినా సరే అటు తిరిగి చూస్తున్నాడు, వెహికల్స్ ఏమొస్తున్నాయా ఏంటా అని.
ఏంటి ఎగరమైన పని చేయలేము.
నా వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా వీడియో చాలా వరకు చేరుతుంది. Thank you so much అండి.
మర్చిపోయాను. ఏమో మరి వాళ్ళ
ఇదిగో పువ్వు, ఇదిగో పువ్వు, ఇదిగో దా, ఇదిగో పువ్వు.
వేసుకోవటం వేసుకోవటమే. డ్రెస్ దర్శనం నేను డ్రెస్ వేసుకొని ఉన్నారా? బయట వెళ్దామా? దర్శలు
మంచిడు ఇవ్వను.
ఫస్ట్ రోజు.